Hello friends, Brahmamudi serial May thirty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్యకి లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటాడు కదా రామ్, కానీ అది బ్రేక్ పడుతుంది అనమాట. ఎందుకంటే యామిని వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి యామిని కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పగానే ఇంటికి వెళ్ళిపోతాడు. నీ వల్ల డిప్రెషన్లోకి వెళ్ళింది కాబట్టి నువ్వే మా అమ్మాయిని సెర్చ్ చేయాలని చెప్పేసి రిసార్ట్కి తీసుకెళ్ళమని చెప్తారు. ఈ గోల్లో పడి రాహుల్ ఏమో నగలు దొంగతనం చేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్యకు రాజ్ లవ్ ప్రపోజ్ చేస్తుండగా యామిని వాళ్ళ అమ్మగారు వైదేహి గారు కాల్ చేస్తారనమాట. కానీ రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయడం. ఒకసారి ఫోన్ చేస్తే మళ్ళీ రాజ్ చెప్పాలనుకుంటే మళ్ళీ ఫోన్ చేస్తారు ఆవిడ. ఆంటీ ఏంటి కట్ చేస్తున్నా మళ్ళీ చేస్తున్నారంటే నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, నేను మళ్ళీ కాసేపాకు చేస్తాను అని రాజ్ అంటాడు. బాబు రామన్ వైదేహి అంటుంది. ఏమైంది ఆంటీ ఎందుకు ఏడుస్తున్నారని రాజు అడుగుతాడు అనమాట. యామిని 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 అని యామినికి ఏమైంది అంటే యామిని కళ్ళు తిరిగి పడిపోయింది బాబు అని వైదేహి గారు చెప్తారు. ఇప్పుడు ఎక్కడున్నారా ఆంటీ అంటే ఇంట్లోనే ఉన్నాం బాబు, డాక్టర్ గారు కూడా వచ్చారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వే తనను కాపాడగలవు అని వైదేహి అంటుంది. ఆంటీ ఇప్పుడే వస్తున్నా అని చెప్పి రాజు అంటాడు. సారీ అండి నేను వెళ్ళాలి అని కావ్యకి సారీ చెప్పి వెళ్ళిపోతాడు రాజు. ఇంకా దాంతో ఇంట్లో వాళ్ళందరూ నిరాశ పడిపోతారు, అంటే డిసప్పాయింట్ అయిపోతారు అనమాట. ఇది కదా అసలు ట్విస్ట్ అంటే రుద్రాణి, ఇది కదా అసలు ట్విస్ట్ అంటే ఆ యామిని అనుకున్నది అనుకున్నట్లు సాధించింది, రాజ్ కావ్య పర్మనెంట్గా విడిపోయినట్లే అని రుద్రాణి అయితే చాలా సంతోషపడుతుంది అనమాట. ఇంకో పక్క నగలన్నీ బాక్సులో పెట్టేసి ఉంటుంది. నగలు చూస్తూ రాహుల్ సంతోషపడతాడనమాట. ఓ బ్యాగ్లో నగలన్నీ పెట్టేసుకుంటాడు. ఆ యామిని ఇచ్చిన షాక్ ఇంట్లో అందరూ తేరుకోవడానికి వారం రోజులు పట్టేలా ఉంది. ఈ గ్యాప్లో ఈ నగల ప్లేస్లో గిల్ట్ నగలు చేసి పెట్టించవచ్చు అని నగలు ఎత్తుకెళ్ళిపోతాడు రాహుల్. ఇంకోవైపు యామిని డాక్టర్ చూస్తుంటాడనమాట. అంటే రాజు వచ్చేసరికి డాక్టర్గా ట్రీట్మెంట్ చేస్తున్నట్టు నాటకం ఆడతారనమాట. అప్పుడే రాజు వస్తాడు. ఏమైంది డాక్టర్ ఎందుకు ఇలా అయిందంటే సరిగా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల స్పృహ తప్పి పడిపోయారు, ఇప్పుడేం పర్లేదు అని చెప్పి డాక్టర్ రాజును పక్కకు తీసుకెళ్తాడనమాట. బాబు యామిని స్పృహ తప్పి పడిపోయింది ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కాదు బాబు, డిప్రెషన్ వల్ల, తనేదో విషయం గురించి బాధపడుతుంది, అదేంటో కనుక్కోండి, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అని డాక్టర్ వెళ్ళిపోతాడనమాట. అప్పుడే యామిని వాళ్ళ పేరెంట్స్ వచ్చి వస్తే ఏంటంటే అసలు మీరు ఏం చేస్తున్నారు, తనకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం మీరు, తనకి సరిగా ఫుడ్ తీసుకుంటుంది నిద్రపోతుందో చూసుకునే పని లేదా అని అరుస్తాడనమాట. కాదు బాబు తనకి పరిస్థితి రావడానికి కారణం ఫుడ్ తీసుకోకపోవడం కాదు బాబు అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. అప్పుడే ఆ మాటలకి యామిని వచ్చి వింటుందనమాట. మీరంటే దానికి ప్రేమే కాదు బాబు, మీ వల్లే, మీరు సరిగా పట్టించుకోకపోవడం వల్లే అని, దానికి ప్రేమే కాదు పిచ్చి ప్రాణం, మీరే ప్రపంచంగా బతికింది, ఇలా అలాంటి ఇప్పటికీ అలాగే బతికేది, కానీ దాన్ని మీరు అసలు పట్టించుకోవట్లేదు, మీరు ఇంకెవరో ప్రపంచం అన్నట్లుగా తిరుగుతున్నారు, మీతో పెళ్ళి అనేసరికి ఎంతో సంతోషపడింది, కానీ మీరు అర్థం చేసుకుంటే కదా తన బాధ ఎవరికి చెప్పుకోలేక ఇలా ఫుడ్ మీద చూపించిందని వైదేహి అంటుందన్నమాట. నిజంగా మీకు ఈ పెళ్ళి ఇష్టమైతే మీరు నాకు మాట ఇవ్వండి అని వైదేహి అంటుంది. దాంతో ఏంటా అండి అంటే మీరు మా అమ్మాయిని అసలు పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా అంటాడనమాట. ఇష్టం అదేంటంటే అలా అడిగారు అంటే దాంతో రాజు మాట ఇస్తాడనమాట. నా కూతుర్ని రెండు రోజులు ఎటైనా తీసుకెళ్ళండి, తను సంతోషించేలా చేయండి, అది కూడా రేపే అని వైదేహి అంటుంది. రేపా? రేపు నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది అని రాజు అంటాడనమాట. అవునులే బాబు, నా కూతురు కంటే నా కూతురు ఆరోగ్యం కంటే నీకు ఆ పనే ముఖ్యమైనదా, వద్దులే బాబు దాని కర్మ అంతే అనుకుని మేము ఎక్కడికైనా తీసుకెళ్తాంలే అని చెప్పి వైదేహి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి రాజుని ఇరికిస్తుంది అనమాట. మీరు ఇచ్చిన మాట మీద నిలబడే మనిషి కాదని మేమే నచ్చ చెప్పుకుంటాం, మీ మాటలన్నీ నీటి బుడగలేనే మేము అనుకుంటాం అని వైదేహి రాజుని రెచ్చగొట్టేస్తున్న విధంగా రెచ్చగొడుతుంది. యామిని నేనే బయటికి లేదంటే యామిని నేనే బయటికి తీసుకెళ్తానని రాజు అంటాడు. ఆవిడ అలా అనేసరికి అదేంటి బాబు ఇప్పుడు కుదరదన్నారు కదా అంటే, లేదంటే తీసుకెళ్తానులే, మరి ఇప్పటికిప్పుడు అంటే ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియడం లేదంటే, దాని దేవుని బాబు మేము చూసుకుంటాం, మాకు తెలిసిన వాళ్ళది రిసార్ట్ ఉంది, వికారాబాద్లో ఒక రిసార్ట్ ఉంది, రేపొద్దున నేను అది బుక్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళండి అని యామిని వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట. ఇంక యామిని దగ్గరికి వైదేహి వాళ్ళ నాన్న వెళ్ళి అనుకుని సాధించామని సంతోషపడతారు. ఇలా మధ్యలో రాజు కూడా వెళ్ళి చూసి వస్తాడు అనమాట. అప్పుడు ఏమిది విన్నదంతా విని వెళ్ళి పడుకొని నా నాటకం ఆడుతుంది అనమాట. రాజు చూసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ చూసి వెళ్ళి అనుకున్న సాధించామని సంతోషపడతారనమాట. అలా వైదేహి, యామిని వాళ్ళ నాన్నగారు ముగ్గురు కలిసి ఆ పనిన కుట్రలో రాజు పడిపోతాడనమాట. ఇంకోవైపు ఇంటి వాకిట్లో కావ్య అటు ఇటు తిరుగుతుంది. ఇటు అటుగా వస్తున్న అత్త కోడళ్ళు అంటే అపర్ణాదేవి, ఇందిరాదేవి గారు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. రాజ్ ప్రపోజ్ చేయకుండా వెళ్ళాడు కదా, ఎంతలా బాధపడుతుందో చూడని ఇందిరాదేవి అంటుంది. అంతే కదా అత్తయ్య, నోటి దగ్గర ముద్ద నేల రాలితే ఎవరికి మాత్రం బాధగా ఉండదు. ఆ ముదనష్టపు యామిని కరెక్ట్గా ప్రపోజ్ చేసే టైంలో నేను కాల్ చేయాలా, అలా చేయకుండా ఉంటే అయిపోయేది కదా అని అపర్ణ అంటుందన్నమాట. సరేలే జరిగిపోయిన దాని గురించి ఎందుకు, జరగాల్సిన దాని గురించి చూద్దాం, కావ్యను ఓదారుస్తాం పదా అని చెప్పి ఇందిరాదేవి గారు అంటారు. ఇంకెళ్ళి ముగ్గురు రాజు గురించి మాట్లాడుకుంటారు. అయితే ఎందుకు బాధపడకమ్మా, జరుగుతుందిలే, నువ్వు అనుకున్నది జరుగుతుందిలే అంటూ ఉంటే రాజు గురించి మాట్లాడుకుంటారు అని, నేను రాజు గురించి బాధపడట్లేదు, ఐస్ క్రీమ్ రావట్లేదని చూస్తున్నాను కావ్య, నేను ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టాను, రెండు నిమిషాల్లో వస్తారని ఇంకా రాలేదు అని కావ్య అంటుంది అనమాట. దాంతో ఇందిరాదేవి అపర్ణ షాక్ అవుతారు. ఆయన ఈ రోజు ప్రపోజ్ చేయకపోయినా ఏదో ఒక రోజు ప్రపోజ్ చేస్తారు, నా భర్త మళ్ళీ నా దగ్గరికి వచ్చి చేరతారు అని కావ్య చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. ఓ నా మనవరాలు ఏం పర్ఫార్మెన్స్ ఇచ్చావే అనుకొని మాట్లాడుకుంటూ ఉంటారు అపర్ణ అండ్ ఇందిరాదేవి. ఇంకా రాజ్ ఫోన్ చేశాడా లేదా అని దాన్ని లక్ష్మి వచ్చి అడుగుతుంది. అది నేను చూసుకుంటా కానీ ముందు అప్పు కళ్యాణ్ శోభన గదిలోకి పంపించు అని పంపిస్తుంది ఇందిరాదేవి. అయితే రాజ్ ఫోన్ చేశాడు అది వచ్చి అడగడానికి అనుకున్నా అంటే, వెనకటికి నీలాంటిదే కన్న తల్లికి అన్నం పెట్టలేదు కానీ పిన్న తల్లికి పిండం పెడతాడంటారు నా సామెత ఉంది, ముందు నీ కొడుకు సంగతి పట్టించుకోకుండా దీని కొడుకుని జారా తీయడానికి వచ్చావా, ముందు వాళ్ళని గదిలో పంపించుకో అని చెప్పి ఇందిరాదేవి గారు పంపిస్తారనమాట. అప్పుడే రాజ్ ఫోన్ చేస్తాడు.
ఇందిరాదేవి గారికి. ఏమైందని ఇందిరాదేవి గారు అడిగితే యామిని స్పృహ తప్పి పడిపోయింది అంటే పడేదేదో శుభ్రంగా పైకి పోతే పీడ వదిలేదు కదా, సరేలే ఇప్పుడు తనకి ఎలా ఉంది ఏంటి అంటే రాజు చెప్తాడనమాట. ఇప్పుడు ఎలా ఉంది అంటే పర్లేదమ్మా, పర్లేదు నానమ్మ, కావ్య బాధ గురించి నువ్వు అలా చెప్పకుండా వెళ్ళిపోయేసరికి కావ్య చాలా బాధపడింది, ఇక్కడ అందరినీ ఇలా వదిలేసి నువ్వు అలా వెళ్ళిపోతావా అని ఇందిరాదేవి గారు అంటారు. చెబుదాం అనుకున్నా కానీ అంతా స్పాయిల్ అయింది, రేపు నేను రాలేను, సరేలే జరిగిందేదో జరిగింది, రేపైనా వచ్చి చెప్పు అంటే రేపు నేను రాలేను అంటే ఎందుకు అంటే రేపు యామిని నేను రిసార్ట్కి తీసుకెళ్తున్నాను జరిగిందంతా చెప్తాడు రాజు. మనసులో ఒక అమ్మాయిని పెట్టుకుని మరొకరితో ఎలా వెళ్తావో నిలదీస్తుంది ఇందిరాదేవి. రిసార్ట్కి తీసుకెళ్తానని మాట ఇచ్చానని రాజు ఫోన్ కట్ చేస్తాడనమాట. అలా జరగడానికి వీల్లేదు, నువ్వు ఇక్కడికి రావాల్సిందంటే ఇంకా ఫోన్ కట్ చేస్తాడనమాట. యా దొంగ మొహంది అత్తయ్య గారు ఏమైందని అడిగి అపర్ణ అడిగితే యామిని ఏదో ప్లాన్ చేసినట్లుంది, రాజుని తీసుకొని రేపు రిసార్ట్కి వెళ్తుందంట అని చెప్తుందనమాట అపర్ణకి ఇందిరాదేవి గారు. ఇంకోవైపు రిసార్ట్లో ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అని ఫోన్లో చెప్తుందనమాట యామిని. అది చూసి వైదేహి షాక్ అవుతుందనమాట. అసలు నీ బేబీ, అసలు నీ ప్లాన్ ఏంటి, రామ్ని ఏం చేయాలనుకుంటున్నావు అని వైదేహి అడుగుతుంది. బావను నా సొంతం చేసుకోబోతున్నాను, బావతో రేపు నాకు శోభనం జరగబోతుందని యామిని అంటుంది. శోభనం ఏంటి నీ బొందని, ఇదేం పిచ్చి పెళ్ళి, పెళ్లి కాకముందే ఫస్ట్ నైట్ ఏంటి అసహ్యంగా, వెంటనే ఇది ఆపి అని వైదేహి అంటే యామిని వాళ్ళ అమ్మగారు కోపడతారనమాట. మమ్మీ నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నా, ఇప్పటికీ చాలా ఆలస్యం చేశాను, అమృతం లాంటి భావ ప్రేమ విషయంలో మారకముందే నేను నా భావం నా దాన్ని చేసుకోవాలి, బ్లాక్మెయిల్ చేసైనా సరే నేను నా బావతో తాళి కట్టించుకోవాలి, అలా జరగాలంటే ఇప్పుడు నేను ఇలాంటి స్టెప్ తీసుకోక తప్పదు, బావ లేకుండా నేను ఉండలేను, కావాలంటే బావకి యాక్సిడెంట్ చేసి గతం మర్చి కావాలని కదా బావకి యాక్సిడెంట్ చేసి గతం మర్చిపోయేలా చేశాను, తనకు పెళ్ళై భార్య ఉందని తెలిసిన భార్యాభర్తలను విడగొట్టానని యామిని అంటుందన్నమాట. ఇంత చేసింది ఎందుకు, తన జీవితంతో జీవితం పంచుకోవడానికి కదా, బావ నా చేయి జారిపోతాడేమో నాకు భయంగా ఉంది, చేయి జారిపోకుండా బావ నాకు పెట్టులో ఉండేందుకు ఇలా చేస్తున్నాను, రేపు నాకు శోభనం జరిగితే ఆ కావ్య జోలికి అస్సలు వెళ్ళడు, తప్పు చేశానని గిల్టీతో అయినా సరే తప్పనిసరిగా నా మెడలో ముడుగుళ్ళు వేస్తాడు, ఆ కావ్య అది ఆ కావ్య మెడ కూరతాడుగా మారుస్తాడని చెప్పి ఆమెని వెళ్ళిపోతుంది అనమాట. దాంతో వైదేహి చాలా కంగారు పడిపోతుంది. ఇంకా మళ్ళీ ఇటుపక్కేమో శోభ మళ్ళీ శోభనం గదిలోకి పంపిస్తారనమాట అప్పు కళ్యాణ్ని. మెసేజ్ రావడంతో అప్పు ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అది చూసిన కళ్యాణ్ షాక్ అవుతాడు. ఇంకోవైపు రామ్ను సీరియల్ అయిపోతుంది అనమాట కమింగ్ అప్లో. యా రామ్ను యామ్ని రిసార్ట్ తీసుకెళ్తుంది. అక్కడ ఫస్ట్ నైట్ అయ్యేలా ప్లాన్ చేస్తుంది. కావ్య కూడా అదే రిసార్ట్కి వస్తుంది. మరి చూద్దాం, రేపు ఆదివారం ఎపిసోడ్ రాదు కాబట్టి సోమవారం వరకు మనం వెయిట్ చేయాల్సిందే. చూద్దాం కావ్య ఎలాంటి ప్లాన్ చేస్తుంది, అలాగే యామిని ఏం ప్లాన్ చేసింది అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.